Welcome to Helps to Overcome English via YouTube channel. How are y'all? I hope y'all are pretty good. I am also pretty good. Now I would like to explain about the positive sentences in the simple future tense. First of all, you should know the sentence formation structure: subject place, helping verb plus V1 plus object, full stop. In this tense, we have two helping verbs: shall and will. First of all, we should know the which pronouns will for which helping verbs. I, we after shall. మోర్ ఎగ్జల్స్ రిగార్డింగ్ దిస్ పాజిటివ్ సెంటెన్సెస్ ఐ షెల్ ప్లే క్రికెట్ టుమారో నేను రేపు క్రికెట్ ఆడతాను విషల్ ప్లే క్రికెట్ టుమారో మేము రేపు క్రికెట్ ఆడతాము యూ విల్ ప్లే క్రికెట్ టుమారో మీరు రేపు క్రికెట్ విల్ క్రికెట్ టుమారో రేపు ఆమె ఆడుతుంది ఇట్ టుమారో అది రేపు ఎగురుతుంది ఇట్ మీన్స్ లివింగ్ థింగ్ నాన్ లివింగ్ థింగ్ ఐ షెల్ వేకప్ టుమారో ఇన్ ద మార్నింగ్ ఎర్లీ నేను రేపు ధ్యానం మేల్కుంటాను విల్ వేకప్ టుమారో ఇన్ ద మార్నింగ్ ఎర్లీ మేము రేపు ఉదయాన్నే విల్ యుక్అప్ టుమారో ఇన్ ద మార్నింగ్ ఎర్లీ మీరు రేపు ఉదయాన్నే దే విల్ టుమారో ఇన్ ద మార్నింగ్ ఎర్లీ వాళ్ళు రేపు ఉదయాన్నే హీ విల్ టుమారో ద మార్నింగ్ ఎర్లీ అదే రేపు ఉదయాన్నే మేల్కొంటాడు హి విల్ వేకప్ టుమారో ఇన్ ద మార్నింగ్ ఆమె రేపు ఉదయాన్నే మేల్కొంటుంది ఇట్ విల్ వేకప్ టుమారో ఇన్ ద మార్నింగ్ ఎర్లీ అది రేపు ఉదయాన్నే మేల్కొంటుంది ఇట్ మీన్స్ డాగ్ ఐ షాల్ ఈట్ చికెన్ బిర్యానీ టుమారో నేను రేపు చికెన్ బిర్యానీ తింటాను వి విల్ ఈట్ చికెన్ బిర్యానీ టుమారో మేము రేపు చికెన్ బిర్యానీ తింటాము యు విల్ ఈ చికెన్ బిర్యానీ టుమారో మీరు రేపు చికెన్ బిర్యానీ తింటారు దే విల్ ఈ చికెన్ బిర్యానీ టుమారో వాళ్ళు రేపు చికెన్ బిర్యానీ తింటారు హీ విల్ ఈ చికెన్ బిర్యానీ టుమారో అదే రేపు చికెన్ బిర్యానీ తింటాడు హి విల్ ఈ చికెన్ బిర్యానీ టుమారో ఆమె రేపు చికెన్ బిర్యానీ తింటుంది ఇడ్ విల్ ఈ చికెన్ బిర్యానీ టుమారో అది రేపు చికెన్ బిర్యానీ తింటుంది for more interesting classes once do subscribe and click bell icon our helps to overcome english via youtube channel thank you so much everyone for your support and encouragement to me